గుర్తు తెలియని దుండగుల మధ్య జర్నలిస్ట్ శంకర్ దాడికి గురైన సంఘటన మీడియా లోకాన్ని షాక్కు గురిచేసింది. న్యూ లైన్ తెలుగు అనే టైటిల్తో యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న శంకర్ చురుగ్గా congress పార్టీని విమర్శిస్తూ హస్తం పార్టీ హామీలపై విల్లెక్కు పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు. ఈ నేపథ్యంలో యువ జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరగడం కొన్ని అనుమానాలకు తావిస్తుంది. ప్రస్తుతం శంకర్ కామినేని హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ప్రశ్నించే గళాలపై ఇలా దాడులు జరగడం ఎంతవరకు ప్రజాస్వామికమని జర్నలిస్టు సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అర్ధరాత్రి జరిగిన దాడి మీద పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ప్రజాపాలన అందిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన congress ఇప్పుడు వారిని విమర్శించిన జర్నలిస్టులను టార్గెట్ చేసుకుని దాడులకు పాల్పడుతుందని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. ఈ దాడులు ప్రజాస్వామ్యాన్ని అణచివేయడానికి చేస్తున్న చర్యలేనని, వీటిని తాను తీవ్రంగా ఖండిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. జర్నలిస్టు చిలుక ప్రవీణ్ పై జరిగిన దాడిని మరవక ముందే మరో జర్నలిస్టుపై దాడి జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వ వ్యతిరేక వార్తలు ప్రచారం చేస్తున్నారన్న ముద్ర వేసి సదరు జర్నలిస్టులపై భౌతిక దాడికి పాల్పడడం అత్యంత హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛను హరించడం ప్రజల గొంతు నొక్కడంతో సమానం అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఒకవైపు ప్రజాపాలన అందిస్తున్నామని ప్రచారం చేస్తూ మరోవైపు వారి పాలనను విమర్శిస్తున్న జర్నలిస్టులపై విచక్షణారహితంగా దాడులు చేయించడం ఏంటని, ఇప్పటికైనా ఈ దాడులపై ప్రభుత్వం స్పందించి దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.